తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో జూన్ 1, 2025 తేదీన ఆదివారం ఉదయం 7 గంటలకు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విందూరు నందు మే 1, 2025 నుండి 31/5/2025 వరకు నెల రోజుల పాటు నిర్వహించిన హాకీ వేసవి శిక్షణ శిబిరం 2025లో పాల్గొని శిక్షణ పూర్తి చేసుకున్న యువ క్రీడాకారులు 25 మందికి చక్కని స్పోర్ట్స్ టీషర్ట్ బహూకరణ మరియు నూతనంగా ఏర్పాటు చేసిన జంపింగ్ పిట్ను ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మన ప్రగతి కుటుంబ సభ్యులు పయ్యావుల మురళీనాయుడు, సంచి మునిప్రసాద్, పోతిరెడ్డి పెంచలయ్య, పాఠశాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు బాలాజీ మరియు సీనియర్ ఉపాధ్యాయులు జి వేణు, పిడి కరీముల్లా ఖాన్ మరియు పాఠశాల కమిటీ చైర్మన్ చిట్టేటి శ్రీనివాసులు, మహేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇందూరు గ్రామంలో జరుగుతున్న క్రీడాకారుల ప్రోత్సాహంకు సంబంధించి నెల రోజులు పిల్లలకి ట్రైనింగ్ చేసి వాళ్ళని తీర్చిదిద్దే కార్యక్రమంలో ముందడుగు వేసిన మా కుటుంబ సభ్యుడైనటువంటి ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యుడైనటువంటి మన కర్ముల్లా గారికి, మన స్కూల్ యాజమాన్యానికి, వీళ్ళందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, దీనికి ముఖ్యంగా ఈరోజు లాంగ్ జంప్ పెట్టు వీటికి సంబంధించి సహకారం అందించిన మన శ్రీను సార్కి, వాళ్ళ సతీమణి లక్ష్మి మహేశ్వరమ్మ గారికి వీళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహాన్ని మీరు అందిపుచ్చుకొని మీరు క్రీడల్లో ముందంజలో ఉండాలని, క్రీడల్లో ముందంజలో ఉంటే దాంతోపాటు చదువులో కూడా మీరు ముందుకు వెళ్ళగలరని ఈ కార్యక్రమంలో భాగంగా మనం ఇక్కడ జరుగుతున్నటువంటి దాంతోపాటు మీకు ఇచ్చే ఈరోజు అంటే ఈ క్రీడల్లో మీరు ఈ నెల రోజులు తీసుకున్న ట్రైనింగ్కి గుర్తింపుగా మీకు ఇచ్చే జెర్సీలు ఇవి తీసుకొని ముందంజ ప్రోత్సాహంతో ముందుకు పోవాలని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనకైతే 200 మీటర్స్ ట్రాక్ ఉంది. కానీ ఏంటంటే లాంగ్ జంప్ పిట్ అనేది ఇంతకుముందు గతంలో ఉన్నటువంటి పిట్ ఈ ట్రాక్ అవతల భాగంలో ఉండింది. ఏదైతే ఈ లాంగ్ జంప్ పిట్ ఇప్పుడు రెడీ చేశామో దానికి పూర్తిగా ఎన్ఆర్జిఎస్ పథకం కింద వారు మరి మహర్షి గారు దగ్గరుండి ఆ యొక్క లాంగ్ జంప్ పిట్ నిర్మాణంలో వారు, అదేవిధంగా మన కమిటీ చైర్మన్ గారు శ్రీనివాసులు గారు చక్కగా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన స్టూడెంట్స్ అయినటువంటి శ్రీనాథ్ వీళ్ళందరూ కూడా మరి వాళ్ళకి ఎద్దల బండి ఉంది కాబట్టి ఒక ఇసుక తోలే కార్యక్రమం ప్రసాద్ అని చెప్పేసి సీనియర్ స్టూడెంట్ వాడు కూడా చాలా సహకరించాడు. వాళ్ళకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మంచి స్టాండర్డ్ లాంగ్ జంప్ పిట్ అది. కాబట్టి ఏంటంటే ఏదైనా కానీ ఏర్పాటు చేసాం, మేమైతే ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, దాన్ని చక్కగా నిర్వహించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉందిరా. కాబట్టి ఏంటంటే ఈ సందర్భంగా మరి మన పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులు
వాళ్ళు చెప్తే సార్ మీ ఫోన్ తీసుకుని వాళ్ళకి ఇస్తాను. వాళ్ళు కూడా ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో చేసేదానికి ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు కాబట్టి నేను చెప్తున్నది సమాముఖ. అంటే ఇప్పుడు దాకా వాస్తవంగా చెప్పాలంటే నేను నా సహాయ సహకారాలు ఏదన్నా ఉంటే సార్ నేను అందిస్తాను నా సహకారాలు. ఎందుకంటే మేమంతా ఒక స్టేజ్కి వచ్చేసిన వాళ్ళు, అర్థమైందా? ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే మనస్తృప్తి, ఆత్మ సంతృప్తి ఉంటాయనేటువంటి భావన. ముఖ్యంగా సారు మన కరీముల్లా సార్కి చాలా అభినందనలు చెప్పాలా. నాకు అసలు ఈ సేవా సంస్థలో ఆయన సభ్యుడని వాస్తవంగా నాకు తెలవదు. నిజంగా 2 ఏళ్ల నుంచి ఉన్నా కూడా సంస్థల సభ్యుడని తెలవదు. అది కాకుండా మీకు పిల్లలకి ఆ చంద్రశేఖర్ అన్న వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ వీళ్ళందరూ కలిసి, సభ్యులందరూ కలిసి మీకు ప్రతి దఫా ఈ డ్రెస్సులు అయితే ఏమి ఇవి ఇస్తున్నారంటే ఎంతో అభినందించాల్సిన విషయం. కాబట్టి అంటే ప్రగతి సేవా సంస్థ యొక్క మీకు ఇచ్చేటువంటి డ్రెస్సులు అయితే ఏమి, ఇంకా ఏదైనా మీకు ఇచ్చే గిఫ్ట్లు అయితే ఏమి చూసుకొని గుర్తు చేసుకొని మనం కూడా కష్టపడాలా, మనం కూడా నలుగురికి సేవ చేయాలనే దృక్పథం మీలో రావాలా. అదేవిధంగా మన కరీముల్లా సార్ని చాలా అభినందించాలా. ఎందుకంటే నవ్వబడలే వినాలా, అవునమ్మా క్లాసులో నవ్వినట్టే నవ్వబడలే. కరీముల్లా సారు నాకు వీళ్ళ అన్న నేను ఎంఈడిలో క్లాస్మేట్స్ని. ఈ సారు వచ్చిన తర్వాత బాగా పరిచయం అయిపోయినారు. సారు ఎప్పుడు కూడా బాగా హ్యాపీగా అందరితో పిల్లకాయలు ఏమో మామ ఎవరు అల్లుడు అంటే బాగా పరిచయం చేసుకుంటాడు. ఈయన నెల రోజులు వాళ్ళ మేడం కూడా కారు వేసుకొని వచ్చి పాపం నేర్పిస్తున్నారు, చూసా నేను. నిన్న స్కూల్కి ఏదో సర్టిఫికేట్ కావాల్సి ఉంటే వస్తే పిల్లలందరూ హాకీ పట్టుకొని ఉండేవారు అనమాట. కాబట్టి సార్ యొక్క ఇంట్రెస్ట్ బిడ్డలకు నేర్పాలా, నెల రోజులు పాపం నేర్పించి మిమ్మల్ని ఇంత ఇదికి చేసి ట్రైనింగ్ ఇప్పించిన దానికి చాలా అభినందించాల్సిన విషయము. కానీ ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఈ స్కూల్లో ఉండి 8 ఏళ్ళు అయిపోయింది. 8 ఏళ్ళు అయిపోతే ఎవరు ఉండేదానికి లే, పోవాల్సిందే, అంటే వేరే స్కూల్కి. కాబట్టి దాంతో బాధపడాలి. ఇట్లాంటి వ్యక్తి మనకు మళ్ళీ వస్తాడా రాడా అనేటువంటి ఆలోచన కూడా ఉందన్నమాట. అందరితో కలిసిపోయి బాగా మామూలుగా సోదర భావంతో ఉంటాడు. వేణన్న అంటాడు, బాలాజీ మామూలుగా ఉంటాడు అంట. అంటే ఒకే ఏజ్ గ్రూప్ కాబట్టి మేము బాగా ఉంటాం. స్కూల్లో అన్నదమ్ముల్లాగా అన్నీ చేసుకుంటా, టీలు పెట్టుకుంటా, ఏదన్నా ఉన్నా కూడా మేము బాగా హ్యాపీగా ఉండేవి ఇన్ని రోజులు. సారు ట్రాన్స్ఫర్ అయిపోతారంటే బాధాకరమైన విషయమే. కానీ సార్కి మంచి ప్లేస్ రావాలని, సార్ అనుకున్న ప్లేసు రావాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా సేనయ్య వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లే. సేనయ్య చైర్మన్గా వచ్చిన తర్వాత నాకు వేణు సార్ చెప్పిన నాకు బ్రదర్ లాంటి వాడు అనమాట, చిన్న. కానీ చైర్మన్గా ఉన్నా కూడా చైర్మన్ లాగా హోదా అసలు లేనే లేవు సేనయ్యలో. అంత గుంట దువ్విచ్చి మీకు బాగా ఆడుకునేదానికి అయ్యే కాకుండా రేపు మళ్ళా ఈ చెట్లన్నీ, ఈ బడి చుట్టూ చెట్లన్నీ కొట్టిస్తానని చెప్పారు. కాబట్టి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు స్కూల్ తరఫున చెప్పాల. రావడం మన అదృష్టం. మీకు కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ, మీకు ఏ వసతి సౌకర్యాలు ఏదన్నా టిఫిన్ కానీ ఏదన్నా కావాలన్నా అన్ని పిల్లలకి ఫ్రీగా చేస్తునే దానికి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. అర్థమైందా? ఈ చెప్పి మీలో మంచి సేవా తత్పరత అలవడాలనే కోరుకుంటా చెప్తున్నా. Thank you.
వచ్చి ఈ విధంగా మిమ్మల్ని నేర్పిస్తూ నేను నిజంగా ఎక్కడా చూడలేదు సార్. ఈ విధంగా ఎంత మీరు దీని మీద శ్రద్ధ పెట్టి ఈ విధంగా నేర్పిస్తాం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. అదేవిధంగా మా ఇన్ఛార్జి గారు, స్కూల్ ఇన్ఛార్జి గారు బాలాజీ గారు, మరియు వేణు గారికి, మా అధ్యక్షులు కడివేటి చంద్ర గారికి, మరియు పెంచలి గారికి, ప్రసాద్ గారికి, మరియు శ్రీనివాసులు గారికి, వాళ్ళ సతీమణి మహేష్ గారికి, వీళ్ళందరికీ కూడా మా ప్రగతి సేవా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ పిల్లలందరికీ కూడా మా యొక్క ఆశీస్సులు తెలుపుతూ ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క చదువుతో పాటు ఆటల పోటీల్లో కూడా ఉండాలి. ఎందువల్లంటే ఇందాక కొంతమంది చెప్పారు పెద్దలు, ఎంత మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఆటలు ఆడాలి. ఆటలు ఆడిన తర్వాత ఆరోగ్యంగా ఉంటాము. ఆ ఆరోగ్యంతోనే చదువు కూడా కాన్సన్ట్రేషన్ బాగా జరుగుతుంది. రెండోది ఇంకో విషయం ఏంటంటే, మీరు ఇప్పుడు ఆడుతున్నాం అనేది కాదు, ఇందాక వేణు గారు చెప్పారు. అదేవిధంగా స్టేట్ లెవెల్లో కనుక ఇప్పుడు కొంతమంది స్టేట్ లెవెల్కి వెళ్ళారంటే హాకీలో, వాళ్ళందరికీ కూడా నిజంగా మేము మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. అందరూ కూడా స్టేట్ లెవెల్కి వెళ్ళాలి. వెళ్తే కనుక భవిష్యత్తులో మీకు ఇప్పుడు అది తెలియదు, భవిష్యత్తులో మీకు మంచి చదువులకు వెళ్ళేటప్పుడు దీని స్పోర్ట్స్ కోటా ఒకటి ఉంటుంది, ఒక 5% స్పోర్ట్స్ కోటా. నేను కూడా చిన్నప్పుడు బాగా ఆడా. కబడ్డీలో నెంబర్ 1గా ఉండేది, బ్యాడ్మింటన్లో నెంబర్ 1గా ఉండేది. నేను ఎన్ఎస్ఎస్, ఎన్సిసి అన్నింటిలోనూ ప్రోగ్రామ్స్లో ఉండేది. ఆ విధంగా ఉండటం వల్ల నాకు చాలా సర్టిఫికెట్లు ఉండేవి. నేను బీఈడీ సీట్కి వచ్చేసరికి బీఈడీలో నాకు సీట్ రాలా. కానీ తర్వాత ఈ స్పోర్ట్స్ కోటాలో ఒక 15 రోజులు 20 రోజులు అయిన తర్వాత స్పోర్ట్స్ కోటాలో మళ్ళీ నాకు సీట్ ఇచ్చారు బీఈడీ. కాబట్టి అటువంటి అవకాశాలు ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరందరూ కూడా చదువు ఒక కన్ను అవుతే రెండవ కన్ను ఏంటది ఆటలు. ఈ రెండింటిలో కూడా సమానంగా ఎప్పుడైతే వెళ్ళగలుగుతారో మీరు హెల్దీ పరంగా కానీ చదువు పరంగా కానీ కాన్సన్ట్రేట్ చేసేదానికి చాలా బాగుంటుంది. రెండోది ముఖ్యంగా ఈరోజు లాంగ్ పిట్ ప్రోగ్రాముని ఈ యొక్క ప్రగతి సేవా సంస్థ తరఫున ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ ప్రముఖులందరికీ కూడా మరొకసారి నమస్కారం చేస్తూ, ముఖ్యంగా ఇక్కడ మన కమిటీ చైర్మన్ గారు ఉన్నారు, శ్రీనివాసులు గారు, వాళ్ళ సతీమణి. నిజంగా అక్కడ వీళ్ళ మీద శ్రద్ధతో, మీ మీద శ్రద్ధతో వాళ్ళు అక్కడ ఖర్చు పెట్టి చక్కగా లాంగ్ ఫీట్ని బ్రహ్మాండంగా స్టాండర్డ్గా ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం వర్షాలు పడుతూ ఉంటాయి. వర్షాలు పడినప్పుడు కొంత ఇసుక కొట్టుకుపోతానికి అవకాశం ఉంది. మీరు ఆడేటప్పుడు కానీ మీ కాళ్ళకి అంటుకుని యువతలకు వచ్చేటప్పుడు కొంత ఇది అవుతూ ఉంటుంది, కొంత లోతు తగ్గుతుంది అనమాట. ఇంచుమించు 1.5 అడుగు 2 అడుగులు దాకా వేశారన్నారు. ఇంకా ఏ విధమైన మీకు హాని లేకుండా, ఇబ్బంది లేకుండా, దెబ్బలు తగలకుండా అదే మంచి స్టాండర్డ్గా చేశారు. కానీ ప్రతి సంవత్సరం కూడా సార్ శ్రీను గారు మీరు చైర్మన్గా ఉన్నారు కాబట్టి మీకు చెప్తున్నాము, మరి ప్రతి సంవత్సరం ఒక్క బండి తేలితే పైన మళ్ళీ ఎప్పటికప్పుడే ఫిలప్ చేసుకుంటూ ఉంటే అది స్టాండర్డ్గా ఉంటుంది అనేది మా ఉద్దేశం. దానికి ఏదన్నా ఖర్చు ఉంటే మేమైనా.
చెప్పాలంటే ఇప్పుడు ఒక వ్యక్తిగా ఒక చంద్రగాను, వేణుగాను, బాలాజీ సార్ గాను, కర్ములాగాను మా స్థాయి ఎంత, మేము ఒక 1000 రూపాయలు సహాయం చేయగలం, లేక 10,000 రూపాయలు చేయగలం, 1,00,000 రూపాయలు చేయగలం, ఏదైనా మంచి చేయాలనుకుంటున్నాం. చంద్రాలో నాకు నచ్చిన లక్షణం ఏంటంటే చిన్న స్థాయి నుంచి ఈ స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి, అతనికి ఎందుకో ఇప్పుడు మనసులో ఏదో ఒకటి చేయాలనేటువంటి ఒక ఆలోచన వచ్చి ఆ ఆలోచనని ప్రగతి సంస్థగా మార్చి తాను కాకుండా సహాయం చేసేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉండారో గూడూరు పట్టణంలో వాళ్ళందరికీ కూడా ఒక నమ్మకాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఒక 1000 రూపాయలు, 10,000 రూపాయలు ఒక వ్యక్తికి ఇచ్చి ఈ కార్యక్రమం చేయాలంటే ముందు ఉండాల్సింది ఏంటంటే నమ్మకం. వేణుకి ఇస్తే 1,00,000 రూపాయలు ఇస్తే అతను తినేస్తాడు రా, అతను 10,000 ఖర్చు పెట్టి 90,000 తినేస్తాడంటే 1 రూపాయి ఇయ్యరు. కానీ ఈ రోజు టౌన్లో, గూడూరు టౌన్లో పుట్టినరోజులు కానివ్వండి, వర్ధంతులు కానివ్వండి, ఏదైనా కార్యక్రమం చేయాలనుకుంటే ఒక తేలికమైన ఇన్స్టెంట్ మార్గం ఏర్పడిపోయింది. వాళ్ళందరూ వాళ్ళు ఏర్పాటు చేసుకోవాలంటే ఒక వృద్ధులకు కానీ ఇంకా భిక్షకాలకు అన్నాలు పెట్టడం ఇవన్నీ చేయాలంటే ఒక వ్యక్తిగా మేము ఎత్తుకొని పోయి వాళ్ళు పిలుచుకొని వచ్చి, వీళ్ళని పిలుచుకొని వచ్చి సాయమానం వేసుకొని ఈ ఫ్లెక్స్లు కట్టుకొని కుర్చీలు ఏర్పాటు చేసుకొని చేయాలంటే డబ్బు ఖర్చు పెట్టాలని ఈ శ్రమ పడలేరు ఎవరు. కానీ చంద్ర చేయగలడు, అతనికి ఆ శక్తి ఉంది. అందువల్ల ఏంటంటే ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం సహాయం చేయాలనుకున్న వాళ్ళు చంద్రాకి ఫోన్ చేసి చంద్ర మేము ఈ విధంగా చేయాలనుకుంటామని చెప్పి ప్రగతి సేవా సంస్థ తరపున చేసేటటువంటి స్థాయికి ఒక మంచి నమ్మకాన్ని గూడూరు పట్టణం ఏర్పాటు చేసుకున్నందుకు నాకు మిత్రుడైనందుకు నేను గర్వపడుతున్నాను. ఆయనకి ఇప్పుడు మురళీనాయుడు వీళ్ళందరూ చూడండి, ఇటువంటి వ్యక్తులు చాలా మంది మూల స్తంభాలుగా ఉంటారు. మన కరిమల కూడా సభ్యుడు దాంట్లో. వీళ్ళందరూ మూల స్తంభాలుగా నిలబడి గూడూరు పట్టణంలో ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం, సేవా కార్యక్రమం కానీ ఏదో ఒకటి కార్యక్రమం చేస్తూ గూడూరు ప్రజలకి చాలా అందుబాటులో మంచి చేస్తున్నటువంటి వ్యక్తి చంద్ర. కరిముల్లా అంటే కరిముల్లా గురించి మీకు అంతకు తెలుసు. ఆయన హాకీ ప్లేయర్, ఆయన స్వతహాగా. కాబట్టి హాకీ అంటే ఆయనకు బాగా ఇష్టం. ప్రతి సమ్మర్ ఈ ఎండాకాలం ఇంత ఎండల్లో కూడా నాకు తెలిసి మన స్కూల్లోనే ఈ క్యాంప్ పెట్టుంటారు అనుకుంటా. ఈ మన గూడూరు మండలంలో ఇంకెక్కడ కూడా క్యాంపే పెట్టేది లేదు. ఎందుకంటే ఎండాకాలం ఇంత ఉదయాన్నే వచ్చి ఎండల్లో పిల్లల చేత ఆడించాలంటే ఎవరికి అంత ఓపిక ఉండదు. ఇది రెండోసారి లాస్ట్ ఇయర్ కూడా పెట్టి, నేను వచ్చి పాఠశాలకు రెండో 2 సంవత్సరాలు అయితే లాస్ట్ ఇయర్ కూడా పెట్టాడు, ఈ సంవత్సరం కూడా పెట్టాడు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు రేపు జరగబోయేటువంటి ట్రాన్స్ఫర్లో రేపు స్కూల్ తీస్తారు కదా, స్కూల్ తీసిన తర్వాత మన పాఠశాల నుంచి ఇంచుమించు ఒక 6 మంది ఉపాధ్యాయులు ట్రాన్స్ఫర్ మీద వేరే స్కూల్కి వెళ్ళిపోతారు. వాళ్ళలో కర్మల కూడా ఒకడు.
అయినా కూడా నేను వెళ్ళిపోతున్నాలే, మామూలుగా నేను వెళ్ళిపోతున్నాలే, 2 రోజులు ఉండేవాడు నాకు ఎందుకు అనుకుంటారు ఎవరైనా. కానీ అట్లా కాకుండా మనం వెళ్ళిపోయినా కూడా పిల్లలకి సౌకర్యాన్ని కల్పించుకోవాలనే ఉద్దేశంతో మన చైర్మన్ గారి సహకారంతో ఒక మంచి పిట్టు, నేను కూడా అంత అటువంటి పిట్ని లాంగ్ జంప్ పిట్ని చూడాల. మన ఫోటో పెట్టాడు, చాలా చక్కగా లోతు ఎక్కువ ఇసుక ఎక్కువ వేసి మంచి పిట్ని మనకి పాఠశాలకి ఇచ్చినటువంటి కరిముల్లాకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అందులో భాగంగా అది ఏర్పడడానికి మూల కారణం మన చైర్మన్ గారు వాళ్ళ సతీమణి మహేశ్వరి గారు చెప్పడం కూడా జరిగింది. వీళ్ళు ఒక పిట్టుకు విషయమే కాదు, మన పాఠశాలలో ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా మాకంటే ముందుంటాడు సీను. నేను ఒక తమ్ముడితో సమానంగా భావిస్తాను సీనుని, అందుకనే సీను అని పిలుస్తాను, చైర్మన్ అని కాకుండా. ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా చూడండి, చిల్డ్రన్స్ డే కానివ్వండి, ఏ యాన్యువల్ డే కానివ్వండి, ఏదైనా సరే నేనున్నాను సార్ ముందు అంటాడు. మొన్న 10th class పిల్లలకి ఇంచుమించు 2 నెలలు ప్రతిరోజు ఈవినింగ్ స్నాక్స్. లక్షాధికారులు కోటీశ్వర్లు ఉండరు, వాళ్ళు కూడా చేయలేరు. మేము ప్లాన్ చేసుకున్నాం, మేము టీచర్లు ఎంత వద్దని ఇంచుమించు మేము లెక్కేస్తే ఒక 50,000 రూపాయలు ఖర్చు వద్దు అనుకున్నాం. ఏమో ఇది మన వల్ల కాదులే అని గమనైపోయాం మేము టీచర్స్. కానీ మరి సీను ఎట్లా చేశాడు ఏమో, అతను 50,000 కంటే ఎక్కువే ఖర్చు అయి ఉంటుంది. మరి ప్రతిరోజు కూడా వాళ్ళకి ఆ స్నాక్స్ని అందజేసి వాళ్ళని ఎంకరేజ్ చేసి ఈ విధంగా పాఠశాలకి అభివృద్ధికి ఎంతో దోహదపడుతున్నటువంటి సీను. మరి
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ఇందూరు గ్రామంలోని హై స్కూల్, అంటే పెద్ద హై స్కూల్, ఇది పెద్ద గ్రౌండ్ కూడా ఉంది. ఈ హై స్కూల్ నందు హాకీ శిక్షణ తరగతులు 31 రోజు నుంచి ముందు నుంచి ఈ రోజుతో 1వ తేదీ 31 రోజు సక్సెస్ఫుల్గా మిమ్మల్ని అందరినీ ఆడించిన మా పీడి, మా యొక్క ప్రగతి కుటుంబ సభ్యుడు కరుమలా గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉపాధ్యాయులు ఇద్దరు, ఒకరైతే మాకు మంచి ప్రాణ స్నేహితుడు మా వేణు గారు, అదేవిధంగా బాలాజీ గారు ఇద్దరికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మా ప్రగతి కుటుంబ సభ్యులకు కూడా ప్రత్యేక అభినందనలు చెబుతూ, అదేవిధంగా ఇక్కడ కమిటీ చైర్మన్ మా శ్రీనివాసులు గారు,
హలో,
మహేశ్వరి వాళ్ళిద్దరు దంపతులకి అభినందనలు తెలియజేయాలని కోరుకుంటున్నా.
మీ ఊర్లోనే స్కూల్లో ఉండా నిజాం స్కూల్లో విండోస్
ఎందుకంటే మీకు ఎంత వాళ్ళ టైం వెచ్చించి మీకోసం అన్నీ చేస్తూ, అంటే అన్నిటికీ సహకరిస్తూ, ముఖ్యంగా ఈరోజు లాంగ్ ఫిట్టుకి దానికి సహకరించిన మా సీను వాళ్ళిద్దరు దంపతులకి మరోమారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాను.
ఇక్కడ వీళ్ళకి డ్రెస్సులు అవి ఇస్తున్నాము హాకీ. అవును, ఇక్కడే స్కూల్లో. మళ్ళీ రా.
ఎందుకంటే చాలా చక్కగా లాంగ్ ఫిట్ ఉంది, దాన్ని మా ప్రగతి సేవా సంస్థ తరఫున ఓపెనింగ్ చేయటం చాలా సంతోషమైన విషయం. అదేవిధంగా మా కర్మల ఇక్కడ ఒక 25 మందికి మనం శిక్షణ ఇస్తున్నాము. వాళ్ళకు ఒక జెర్సీలు ఇస్తే బాగుంటుందంటే ఖచ్చితంగా మనం చెప్పిన వెంటనే నేను కూడా దానికి రెడీగా ముందుండి మా ప్రగతి సేవా సంస్థ తరఫున 25 మందికి మంచి జెర్సీలు మీకు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా గతంలో ఈ స్కూల్కి అనేక రకాల చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. దాంట్లో 2K run అదే మీరు గ్రౌండ్ చేసినప్పుడు గతంలో మనకందరికీ పెద్దలు విద్యారంగంలోనే ఒక మంచి గురువైన ఇస్మాయిల్ సార్ గారు ఇక్కడ మీకు హెచ్ఎంగా ఉన్నారు. ఆయన వల్లే ఈ పచ్చటి చెట్లు కూడా ఇంత చక్కగా ఉన్నాయి. ఆయన ఎక్కడున్నా కూడా ఒక బ్రాండ్ ఉంటుంది ఇస్మాయిల్ గారికి. గూడూరు బాయ్స్ హై స్కూల్లో ఈ రోజు కూడా చాలామంది తెలియని వాళ్ళు కూడా ఇస్మాయిల్ సార్ అనుకుంటుంటారు. అదేవిధంగా ఇక్కడ విందూరుకు కూడా అప్పుడు ఇస్మాయిల్ సార్ ఉండేటప్పుడు మీకు అందరికి కొంతమందికి అప్పుడున్న పిల్లలకి హాకీ స్టిక్కులు చేయించి ఆ రోజు ఆ 2 కిలోమీటర్లది గ్రౌండ్ కూడా నా చేతే ఓపెన్ చేయించడం జరిగింది. చాలా సంతోషమైన విషయం. ఈరోజు ఇంత చక్కగా అంటే ఇందాక పెద్దలు చెప్పారు, వాళ్ళకి స్కూల్కి సెలవులు ఇస్తేనే ఆల్మోస్ట్ వాళ్ళు దాని ప్లానింగ్లు వేరేగా ఉంటాయి. కానీ మా కర్మల ఎట్ట చేసాడు ఏందో తెలియదు, కానీ ఇళ్ళల్లో వాళ్ళని అమ్మాయిని ఒప్పించి మీకోసం అంటే ఆయన 365 రోజులు స్కూల్కి వచ్చినట్టే ఈ సెలవులో 30 రోజులు కూడా మీకోసంగానే ఆయన వెచ్చించి ఎక్కడికి వెళ్ళకుండా, అది సామాన్యమైన విషయం కాదు. అది ఉదయాన్నే ఇంత ఎండల్లో ఇక్కడికి వచ్చి మీకు ఈ విధమైన శిక్షణ ఇచ్చి మళ్ళీ ఆయన కార్యక్రమాలు, ఇంట్లో కార్యక్రమాలు ఇలాంటివన్నీ ఉంటాయి. మళ్ళీ మధ్యలో మా ప్రగతి సేవా సంస్థ కార్యక్రమాలు ఎక్కువగా ఉంటాయి, దాంట్లో కూడా పాల్గొంటూ హ్యాట్సాప్ చెప్పండి మీ సార్కి. ఎందుకంటే అందరూ నాకు తెలిసి మన డివిజన్లో ఎంతోమంది పీఈటీలు ఉండొచ్చు, ఈ శిక్షణ తరగతులు ఇంత టైం వెచ్చించిన ఒకే ఒక వ్యక్తి ఒక కరుమల మాత్రమని గర్వంగా చెబుతూ అందరూ కూడా ఆయనకి అభినందించాలని మనం కోరుకుంటూ, అదేవిధంగా ఎందుకంటే ఆయనకి ఈ హాకీ అంటే చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను కదా, ఆయనకి హాకీ అంటే మీ వయసునప్పటి నుంచి కరుమల నాకు తెలుసు. కరుమలకి అంత దాని మీద పట్టు ఉంది, అంత ఇంట్రెస్ట్ ఆయనకి స్పోర్ట్స్ అంటే. అందులో ముఖ్యంగా హాకీ అంటే పిచ్చి మా కరుమలకి. ఎక్కడ ఏం జరిగినా కూడా అన్ని పనులు మా కరుమల చేసేవాడు. అందుకనే దేవుడు కూడా ఆయనకి ఆ వృత్తినే, పీఈటీ వృత్తిని ఇచ్చి ఎంతోమంది పిల్లల్ని ప్రయోజకుల్ని చేస్తున్నాడు. ఇంకా భవిష్యత్తులో మంచి స్థాయికి పోవాలని మా కరుమలను ఆశిస్తూ, అదేవిధంగా మీకు ఈ హాకీలో అది ఇందాక సార్ శ్రీనివాస్ సార్ చెప్పినట్టు ఏదో వచ్చాము ఆడేమే పోయామని కాకుండా దీని ఒక పట్టుదలగా పెట్టుకోండి. ఇందాక వేణు సార్ చెప్పారు ట్రిపుల్ ఐటీలో పెండింగ్లో ఉంది ఇంకా, అంటే జిల్లాకే, స్టేట్కి అయితే 100% క్వాలిఫై అయిపోతారు. కాబట్టి మీ గోల్ అంతా రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి మీదే మీరందరూ దృష్టి పెట్టాలని, చక్కగా ఆడండి నాన్న. మనకు తెలిసింది ఒకటే, చదువు, స్పోర్ట్స్, ఈ రెండు ఉంటే మీరు రేపు ఇక్కడ కూర్చొని మీరు ఏరే వాళ్ళకి మీరు సహాయ సహకారాలు అందిస్తారు, ఖచ్చితంగా అందిస్తారు. మంచి ఉద్యోగాలు, మీరు అనుకున్న ఉద్యోగాలు వస్తాయి. రేపు చదువులో కూడా మీరు అనుకున్న సీట్లు కూడా మీకు ఖచ్చితంగా దక్కుతాయని మనస్ఫూర్తిగా చెబుతూ మిమ్మల్ని అందరికీ కూడా ప్రగతి సేవా సంస్థ తరఫున ఆశిస్తూ ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటూ, ఇంకా ఈ ఒక హై స్కూల్ విషయానికి వస్తే ఇక్కడ ఇందాక మా వేణు కూడా చెప్తున్నారు, 6 మంది ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు, దాంట్లో మా కర్మలా కూడా ఉండారని. ఇంకా కూడా వస్తారు. ఎవరు వచ్చినా సరే మీరు మాత్రం ఈ స్పోర్ట్స్ని మాత్రం వదలకుండా ఖచ్చితంగా కంటిన్యూ చేయాలని కోరుకుంటూ, ఇలాంటి స్కూళ్ళకి అంటే మా ప్రగతి సేవా సంస్థ సేవే లక్ష్యం, సేవే పరమాత్మ అంటే ఎక్కువ శాతం పిల్లలకే స్కూల్ మీద మా ఫోకస్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడి నుంచే మీ స్టెప్ బాగుంటుంది. ఏడు నుంచే మీకు ఏదైనా కానీ ఆదుకుంటే ఎవరైనా కానీ, మేమే కాదు ఎన్నో సంస్థలు ఉన్నాయి, అందరూ కూడా అందరిని ఆదుకుంటూ ఉంటారు. వాళ్ళల్లో ఒక భాగం మా ప్రగతి సేవా సంస్థ. సేవతో పాటు ఈ స్పోర్ట్స్ రంగంలో ముందైతే ప్రగతి సేవా సంస్థ ఉంటుంది అన్ని స్పోర్ట్స్లో కూడా. ఖచ్చితంగా ఇంకా మంచి అవకాశాలు.